Welcome to my channel. Okay అండి, స్టార్ పిరమిడ్ కోడింగ్ చూద్దామా అండి ఇప్పుడు. ఓకే, ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి, ఫస్ట్ ఒకసారి అవుట్పుట్ చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది. So enter the pyramid row size. So నేను మీకు అట్రాక్టివ్గా ఉండడం కోసం 20 తీసుకుంటున్నాను. చూడండి, this is the our output. ఈ అవుట్పుట్ రావడానికి నేను కోడింగ్ ఎలా రాసానో మీకు ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. సో దీన్ని పాస్ చేసుకుందాం. Okay, coming to the coding. So first వచ్చేసి enter the pyramid of the row size. ఇది రావడం కోసం నేను console.write లైన్లో ఈ మెసేజ్ అనేది రాసాను. ఇది కమాండ్ ప్రాంప్ట్ మీద డిస్ప్లే అవుతుంది. సో నెక్స్ట్ అనేది కమాండ్ ప్రాంప్ట్లో మనం ఒక నెంబర్ ఇచ్చాం కదా, 20 or 5 or 10 అనేది. ఆ నెంబర్ అనేది console.read line అనేది రీడ్ చేస్తుంది. ఆ రీడ్ చేసిన వాల్యూ అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మనం ఇచ్చింది ఏంటి, రో సైజ్ అనేది ఇంటీజర్. సో మనకి ఇంటీజర్ కావాలి. కమాండ్ ప్రాంప్ట్ అనేది స్ట్రింగ్ రీడ్ చేస్తుంది. సో మనకి ఇక్కడ ఇచ్చిన 20 or 5 or 10 any row size, మన ఇష్టం, 100 కూడా ఇచ్చుకోవచ్చు రో సైజ్. సో ఆ రో సైజ్ అనేది ఇంటీజర్లో ఉంది. ఆ ఇంటీజర్లో ఉన్న దాన్ని కన్వర్ట్ టు ఇంట్ 32 అనేది నెంబర్కి కన్వర్ట్ చేస్తుంది. నెంబర్ మీన్స్ ఇంటీజర్కి కన్వర్ట్ చేస్తుంది. సో ఇక్కడ వచ్చేసి first loop. So this is the loop 1. Loop 1 for what? It's a declare the, it is for rows declaration. It is for rows. It's for rows. So first ఏం తీసుకున్నాను, ఫస్ట్ లూప్ ఫర్ లూప్లో ఇంటీజర్ తీసుకున్నాను. Integer I is equal to 0, I less than row size. Suppose ఇక్కడ రో సైజ్ నేను 3 తీసుకున్నాను. సో ఇక్కడ ఏమవుతుంది, 0 less than 3, condition satisfied. నేను ఫస్ట్ స్పేస్ అనే వేరియబుల్ని, స్టార్ అనే వేరియబుల్ని, ఈ రెండు వేరియబుల్ని ఇన్ స్ట్రింగ్లో తీసుకున్నాను. అండ్ స్పేస్ అండ్ స్టార్ అనేవి ఇనిషియలైజ్ చేసుకున్నాను. సో ఈ స్పేస్ ఎందుకు తీసుకున్నాను, ఈ స్టార్ ఎందుకు తీసుకున్నాను అంటే ఇక్కడ మనకు అవుట్పుట్ ఎలా వచ్చిందండి, ఇక్కడ నుండి మిడిల్లో ఇక్కడ స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి, ఇక్కడికి వచ్చేసరికి ఇది near to the left space, only single space ఉంది. సో ఈ స్పేస్ ఉంది కదా అండి, ఇక్కడ నుండి ఇక్కడికి ఈ స్పేస్ ఇలా ఈ స్పేస్, ఈ బ్లాక్ స్పేస్ ఉంది కదా స్టార్స్కి బిఫోర్, ఈ స్పేస్ రావడం కోసం నేను ఒక స్ట్రింగ్ వేరియబుల్ స్ట్రింగ్ని డిక్లేర్ చేశాను ఎంటీగా. అండ్ మనకి స్టార్స్ రావడం కోసం స్టార్ అనే వేరియబుల్ని స్టార్ వాల్యూ అసైన్ చేసి స్టార్ వేరియబుల్ తీసుకున్నాను. సో ఫస్ట్ లూప్ వచ్చేసి రోస్కి. So first row second row అనేది ఈ రోస్ని బేస్ చేసుకొని లూప్ అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఫస్ట్ జీరోత్ రో is the మనకి ఫస్ట్ లూప్. సో నెక్స్ట్ వచ్చేసి ఈ రోలోనే ఇన్ బిట్వీన్ the first లూప్లోనే మనం సెకండ్ లూప్ అనేది తీసుకోవాలి. The second loop 2, loop 2 is what? For left side spaces. For what? Left side spaces. So left side స్పేసెస్కి so మనకి రో సైజ్ని బేస్ చేసుకొని మనం లెఫ్ట్ సైడ్ స్పేసెస్ ఇస్తాము. ఇక్కడ జే అనే వేరియబుల్ తీసుకొని సో రో సైజ్ ఎంత, 3. 3 అని ఎందుకు రో సైజ్ని ఎందుకు తీసుకున్నాను అంటే అక్కడ మనకి మిడిల్లో రావాలి, స్టార్ అనేది మిడిల్లో రావాలి. సో మిడిల్లో రావాలని దేన్ని బేస్ చేసుకొని డిపెండ్ అవుతుంది, మనకి నెక్స్ట్ ఎన్ని రోస్ ఉన్నాయి అనేది మనం ఎలా చెప్పగలుగుతాం స్టార్టింగ్ స్టేజ్లోనే. సో దానికోసమని ఫస్ట్ ఇక్కడ ఉన్న సెకండ్ లూప్ని రో సైజ్ ఎంత ఉందో అన్ని స్పేసెస్ వచ్చేటట్టు చేసుకోవాలి, అన్ని స్పేసెస్. దాని తర్వాత ఇక్కడ J greater than equal to I అనే కండిషన్ ఇచ్చాము. So row size 3 greater than equal to 0, the condition is satisfied. Condition satisfy అయితే నెక్స్ట్ స్టేట్మెంట్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ స్టేట్మెంట్ వచ్చేసి ఫస్ట్ స్పేస్ అనేది ఎంటీగా డిక్లేర్ చేసాము. ఇక్కడ ఓన్లీ వన్ స్పేస్ యాడ్ అవుతుంది, వన్ స్పేస్. నేను మైనస్ సింబల్తో వన్ స్పేస్ని మీకు షో చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి జే మైనస్ మైనస్. సో ఈ 3 రో సైజ్ 3 అనేది డిక్రీజ్ అవుతుంది. So 2 2 greater than equal to 0, the condition is satisfied. Coming to the statements, already స్పేస్లో మనకు వన్ స్పేస్ యాడ్ అయింది, దానికి ఇంకొక స్పేస్ అనేది యాడ్ చేసుకుంటే వన్ మోర్ స్పేస్, మళ్ళీ డిక్రీజ్ అయితే 1 1 greater than equal to 0. Okay, 1 greater than equal to 0. So condition satisfied, adding one more space. And ఇక్కడ ఏమవుతుంది, 0 0 greater than equal to 0 and one more space. So ఇక్కడ ఏమవుతుంది, మళ్ళీ డిక్రీజ్ అవుతే -1 -1 greater than equal to 0, condition false. Conditions false అయితే ఈ లూప్ అనేది ఎగ్జిట్ అవుతుంది. లూప్ ఎగ్జిట్ అయ్యి నెక్స్ట్ లూప్కి వస్తుంది. నెక్స్ట్ లూప్కి వచ్చేసరికి ఇక్కడ ఈ లూప్ 3 అనేది దేనికోసం యూజ్ చేస్తాము, లూప్ 3 It is for star display. Star display అవ్వడానికి దీన్ని యూజ్ చేస్తాం అన్నట్టు. So z equal to 0, z less than or equal to I. So ఈ జెడ్ ఐని ఎందుకు ఇక్కడ రో సైజ్ రోస్ని డిక్లేర్ చేసే లూప్లో ఇచ్చిన వేరియబుల్ని ఇక్కడ ఐని ఎందుకు తీసుకుంటున్నామంటే, సో మనకి అవుట్పుట్కి వెళ్ళి చూస్తే, సో మనకేంటి ఫస్ట్ రోలో 1 స్టార్, సెకండ్ రోలో 2 స్టార్స్, థర్డ్ రోలో 3 స్టార్స్. అంటే రో ఇంక్రీజ్ అవుతున్న కొద్దీ స్టార్స్ అనేది ఇంక్రీజ్ అవుతున్నాయి. సో దానికోసమని మనము ఏ రో బేస్ ఏ రోలో ఏ రో సైజ్లో ఉన్నామో తెలియడం కోసం ఆ రో సైజ్కి సంబంధించిన ఐ అనే వేరియబుల్ని ఈ కండిషన్లో రాసుకున్నాము. సపోజ్ ఇక్కడ I is equal to 0. So 0 means first row. So first row కాబట్టి ఫస్ట్ రోలో మనకి ఎన్ని ప్రింట్ అవ్వాలి, ఎన్ని స్టార్స్ ప్రింట్ అవ్వాలి, ఓన్లీ 1 స్టార్. సో ఈ ఫస్ట్ ఇది ఇంక్రిమెంట్, ఈ లూప్ అనేది ఫస్ట్ లూప్ కండిషన్ సాటిస్ఫై అయ్యేంత వరకు ఇది అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. ఎప్పుడైతే ఇది ఫాల్స్ అవుతుందో అప్పుడు ఇది బ్యాక్ వెళ్ళిపోయి I plus plus అవుతుంది అనేది అది జరుగుతుంది. ఇది మీకు నెక్స్ట్ స్టెప్లో అర్థమవుతుంది. సో ఇక్కడ z equal to 0, 0 less than or equal to 0 conditions true. ఇక్కడ ఏమవుతుంది, స్పేస్ ఆల్రెడీ స్పేస్లో మనకి 4 స్పేసెస్ ఉన్నాయి, ప్లస్ ఆ ఉన్న స్పేసెస్కి స్టార్ యాడ్ అవుతుంది. స్టార్ యాడ్ అయితే మనకి ఎలా వస్తుంది, space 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 star ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత z plus plus, z equal to 1 అయితే 1 less than or equal to 0 condition false. Condition false అయిపోతే నెక్స్ట్ ఫర్దర్గా ఏమన్నా ఉన్నాయా ఆ లూప్లో, console dot write line space, ఈ స్పేస్ని కన్సోల్ డాట్ రైట్ లైన్ అనేది ప్రింట్ చేస్తుంది. మనకి ఫస్ట్ రోలో 4 స్పేసెస్ అని స్టార్ అనేది ప్రింట్ అవుతుంది. నెక్స్ట్ ఇది అయిపోతుంది. ఇది ప్రింట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇంకా మనకి ఫస్ట్ లూప్ అనేది కండిషన్ ఫాల్స్ అవ్వలేదు. సో ఫస్ట్ లూప్కి వెళ్ళి 1 ప్లస్ I plus plus అంటే 0 ప్లస్ ప్లస్ ఏమవుతుంది, 1 అవుతుంది. 1 less than row size అంటే 1 less than 3 condition satisfied. ఇంతకుముందు మనకి స్పేస్ 4 ప్లేసెస్ స్టార్ వచ్చింది కదా, సో దీనికోసమనే ఇక్కడ మనం ఫర్ లూప్లో ఇది అనేది ఈ వేరియబుల్స్ అనేవి ఇనిషియలైజ్ ఇక్కడ చేస్తాం అన్నట్టు. వేరియబుల్ డిక్లరేషన్ అనేది ఫస్ట్ లూప్లో చేసుకుంటాం. ఇక్కడ అవుట్ సైడ్ ఫర్ లూప్కి బిఫోర్ చేసాం అనుకోండి, ఈ వేరియబుల్ డిక్లరేషన్ చేస్తే ఏమవుతుంది, మనకి ఇక్కడ స్పేస్ వాల్యూ ఎంత వచ్చింది, ఇక్కడ 4 స్పేసెస్ ప్లస్ స్టార్ అనే వాల్యూ వచ్చేసింది కదా. సో అదే వాల్యూ ఉండిపోతుంది అన్నట్టు, మళ్ళీ ఫర్ లూప్ అనేది ఎగ్జిట్ అవ్వలేదు. సో అదే వాల్యూ ఉంటుంది. అందుకోసమని ఇప్పుడు ఫర్ లూప్కి బిఫోరు ఈ 2 వేరియబుల్స్ని స్పేస్ అండ్ స్టార్ని అసైన్ చేసిన మళ్ళీ అగైన్ ఫర్ లూప్ స్టార్టింగ్లో అసైన్ చేయాల్సి వస్తుంది. సో దానికోసమని మనం యూజ్ చేసింది ఓవరాల్గా ఫర్ లూప్లోనే కాబట్టి నేను అందుకోసమని ఫర్ లూప్లోనే వీటిని ఇనిషియలైజ్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి సో ఇనిషియలైజేషన్ అయిపోయింది. సో ఇప్పుడు ఇక్కడ ఎంత అండి row size? Second row. So second రోలోకి వెళ్తాం. I is equal to 1 అంటే సెకండ్ రో. సెకండ్ రోలో ఇప్పుడు వచ్చేసి మళ్ళీ లెఫ్ట్ సైడ్ స్పేసెస్ కావాలి కదా సెకండ్ రోలో. సో ఇది ఫస్ట్ రోకి సంబంధించిన లెఫ్ట్ సైడ్ స్పేసెస్ తర్వాత స్టార్. ఇప్పుడు మనకి సెకండ్ రోలో వచ్చేసి రో సైజ్ ఎంత? 3. 3 greater than equal to 1, condition satisfied, 1 space. Again 3 minus minus 2, 2 greater than equal to 1, condition satisfied, 1 more space, and 2 minus 1, 1 greater than equal to 1, condition satisfied, 1 more space, 1 minus 1, 1 minus 1, 0, 0 greater than equal to 1, false. So ఇక్కడ స్పేస్లు ఎన్ని వచ్చినాయండి? 3 స్పేసెస్. సో ఇక్కడ ఏంది కండిషన్ అనేది ఇక్కడ 0, J 0 అయింది. ఈ కండిషన్ ఫాల్స్ అయితే ఫర్ లూప్ అనేది ఎగ్జిట్ అయింది. ఎగ్జిట్ అయ్యి ఎక్కడికి వస్తుంది? లూప్ 3 వస్తుంది. లూప్ 3కి వచ్చినాక ఇక్కడ ఏం చేయాలి? ఇది స్టార్ డిస్ప్లే చేయాలి. స్టార్ డిస్ప్లే చేయాలి. స్టార్ అనే స్టార్ని తీసుకోవాలి వాల్యూగా. సో ఇప్పుడు int j equal to 0, 0 less than or equal to 1. ఇక్కడ 1 అనేది ఏంటి? సెకండ్ రోలో, సెకండ్ రోకి సంబంధించి ఇప్పుడు మనం చేస్తున్నాం. 0 less than or equal to 1, condition satisfied. Already స్పేస్లో ఆల్రెడీ ఎంత ఉన్నాయండి మనకి? 3 స్పేసెస్ ఉన్నాయి. 3 స్పేసెస్. ఇక్కడ ఎలా వస్తుంది అంటే output 1 2 3, 3 spaces plus star, again space. ఓకేనా? అగైన్ స్పేస్ వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఏమవుతుంది? ఇక్కడికి అయిపోయింది. ఈ కండిషన్ అనేది ఇక్కడ వచ్చేసింది. వచ్చేసిన తర్వాత జెడ్ ప్లస్ ప్లస్ ఏమవుతుంది? జెడ్ ఈక్వల్ టు 1 అవుతుంది. 1 less than or equal to 1, condition satisfied. Already 3 spaces, star space, again star.